హాయ్ ఫ్రెండ్స్, మళ్ళొక వీడియోతో మేము ముందరికి వచ్చిన కిచిడి ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అన్నం కూర రెండు వండుకునే టైం లేనప్పుడు ఇట్లా సింపుల్గా ఇట్లా చేసుకోర్రి. నేను చూపించిన విధంగా ఈ ఐటమ్స్ అన్నీ తీసుకోర్రి. ఉల్లిగడ్డ కూడా ఇవన్నీ కూడా తీసుకొని నేను చూపించిన విధంగా ఎట్లా ఎట్లా కట్ చేసుకుని అట్లా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోర్రి. ఒక 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇగో ఇట్లా నేను చూపించిన విధంగా కడిగి పెట్టుకోవాలి. ఒక చిన్న గ్లాసు పెసరపప్పు కూడా తీసుకోవాలి. చూడుర్రి, ఇట్లా నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టి పెట్టుకున్నాక మిరపకాయలు, కొత్తిమీర ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నా నేను. వీడియోలో చూపిస్తాను చూడుర్రి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇట్లనే చేసుకోవాలి, సింపుల్గా ఉంటుంది, ఈజీగా 10 నిమిషాలలో అయిపోతుంది. ఇక నూనె పోసి అందులో తాలిపిత్తులు అవన్నీ వేసి నేను ఇప్పుడు చూపించిన ఐటమ్స్ అన్నీ వేసి ఇట్లా నేను చూపించిన విధంగా చూసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయింది ఒకటి, నేను అది వీడియో తీయలేదు. ఇట్లా నేను తాలిపిత్తులు, ఉల్లిగడ్డ, మిరపకాయలు, క్యారెట్, ఉల్లిగడ్డ అన్నీ ఇక బీన్స్ అవి ఇవన్నీ వేసిన నేను. ఆ వీడియో డిలీట్ అయిపోయింది. చూడుర్రి, ఇట్లనే సేమ్ ఇట్లనే వేసుకొని కొంచెం పసుపు వేసుకొని 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు పోసుకొని ఇట్లా పెట్టుకొని కొంచెం ఉప్పు వేసి రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కర్రీ చేసుకోం కాబట్టి. ఇట్లా మసలే టైంలో కొంచెం కొత్తిమీర వేసుకొని చూసుకోవాలి. మసలే రాకుండా ఉంచాలి. అది నీళ్ళు పోసుడుతోనే అది పోయొద్దు. ఎందుకంటే మనం వేసిన వెజిటేబుల్స్ అనేటి రసం అనేది వాటికి పట్టాలి నీళ్ళకి. చూడుర్రి, పెసరపప్పు కూడా వేస్తాను. నీళ్ళతోనే వేసిరని అనుకోకూడదు, ఎందుకంటే పెసరపప్పు కాబట్టి మనం సరికి సరి నీళ్ళు పోసినాం బియ్యానికి, అందుకని అట్లనే పోసిన. ఇక అట్లనే మనం నీళ్ళు అంపిన బియ్యం వేసుకోవాలి. నేను చూపించిన విధంగానే చేసుకోవాలి. ఒక్కటే వీడియో స్కిప్ అయింది, అది ఆయిల్ పోసిన వీడియో, అది మీకు తెలుసు అందరికీ. అంతే. చూడుర్రి, ఇట్లా పోసుకున్నప్పుడు కొంచెం పైకి వచ్చింది. నాకు గంజి కొంచెం చిన్నగా అయింది. కొంచెం పెద్ద గంజ పెట్టుకోరు ఇట్లాంటివి చేసినప్పుడు. చూడుర్రి ఎంత మంచిగా కనబడుతుందో కలర్ఫుల్గా. అన్నం చూడుర్రి ఎట్లా పైకి వచ్చిందో. ఇట్లా అన్నం పైకి వచ్చినప్పుడు ఏం చేయాలని అంటే మనం ఇట్లా లోతు ఉన్న ప్లేట్ దానికి బోర్లు ఇచ్చి పెట్టుకుంటే ఆవిరి అనేది బయటకు పోకుండా అన్నం అనేది పైకి వస్తుంది. ఇది కూడా ఒక టిప్పే మీకు. చూడుర్రి, చూడుర్రి, నేను బోర్లు ఇచ్చి పెడతాను, ఎందుకంటే అన్నం బాగా పైకి వచ్చింది. కిచిడి రెడీ అయింది. చూడుర్రి, చిన్న చిన్నగా ఇట్లాంటివి చేసుకోవచ్చు ఈజీగా. ఇక మా వదిన వడ్డిస్తుంది చూడుర్రి, నేనే చేసినా కానీ మా వదిన వడ్డిస్తుంది. నేను వీడియో తీసుకుంటాను. దీనికి అంచుకు మాకు చారు ఉండే, చారు కూడా చేసిన నేను మేమే. ఫస్ట్ నా వీడియో షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేసుకోండి ప్లీజ్. కామెంట్స్, లైకులు చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైకులు రావట్లేదు. Please share, subscribe, comment, like చేసి అయితే మర్చిపోకుర్రి. చారు కూడా చారు చేసుకోవచ్చు, ఆప్షనల్ టైం ఉంటే. చారు చేసుకోకుండా బాగానే ఉంటుంది, ఎందుకంటే అన్ని రకాల వెజిటేబుల్స్ మనం అందులో వేసినాం కాబట్టి.